Welcome to Mee T V News. నేను ప్రసాద్. ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత సూదిని జైపాల్ రెడ్డి గారి ఆ జయంతి సందర్భంగా ఈ రోజు ఆ ఏదైతే కల్వకుర్తి కొట్ర గేట్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కాంస్య విగ్రహానికి ఆ స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఈ రోజు నివాళులు అర్పించి ఆయన చేసిన త్యాగాలు కావచ్చు, గొప్ప పనులు కావచ్చు, ఒక జైపాల్ రెడ్డి గారు తెలంగాణ ఏర్పాటు కోసం చేసినటువంటి కృషి మామూలు విషయం కాదు. కనిపించి అంటే బ్యాక్గ్రౌండ్ లో చేసినటువంటి ఆయన వర్క్, అంటే ఆయన పనిని గుర్తించి ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా పలువురికి సూచనల సలహాలు ఏదైతే విద్యార్థులు కానీ, యువకులు కానీ, ప్రజానాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఆయన అడుగు జాడల్లో నడిచి ఆయన లాగా పేరు తీసుకొచ్చే విధంగా ఉండాలి. ఏదైతే ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత జైపాల్ రెడ్డి గారికి మామూలుగా ఆయన ఒక జ్ఞాని, ఒక మేధావి, అలాంటి గొప్ప నాయకుడు జయంతి సందర్భంగా ఈ రోజు కల్వకుర్తి కొట్రగేటు దగ్గర ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ పలువురు రాజకీయ నాయకులు కూడా సలహాలు సూచనలు చేసి ఇదే విధంగా మనం రాజకీయం చేసే ఒక మంచి ఉద్దేశంతో ప్రజా పాలనలో ప్రజలని ప్రజలు ఆ ఏదైతే రాజకీయ నాయకులు ఎన్నుకున్న సందర్భంగా కేవలం ప్రజలకు సేవ చేసుకునే ఆలోచన విధంగానే మనం పనులు చేయాలి. కానీ ఒకరిని మామూలుగా కూల్చి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దు. సూదిని జైపాల్ రెడ్డి గారు చేసినట్టు ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంతానికి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవలు, ఎన్నో అభివృద్ధి పనులు చేసి పెట్టినటువంటి జైపాల్ రెడ్డి గారి ఆ దాదాపు ఎలా ఆయన వర్ధన్ జయంతి సందర్భంగా ఈ రోజు ఆయనకు నివాళులు అర్పించి ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారితో పాటు స్థానిక కాంగ్రెస్ సీనియర్ ఎమ్మెల్యేలు కూడా, స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా ఆయనతో పాటు పాల్గొని ఆయనకు ఈ రోజు నివాళులు అర్పించి ఆయన గొప్ప గొప్పతనం గురించి కూడా పలువురికి చెప్పుకొచ్చారు.
మన ప్రాంతవాసి పెద్దలు కీర్తిశేషులు సూదిని జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మరి ఇప్పుడే అక్కడ నెక్లెస్ రోడ్ లో స్ఫూర్తి స్థల దగ్గరికి వెళ్ళేసేసి మరి వారికి సంఘీభావం కానీ ఆ జయంతి సెలబ్రేషన్స్ కానీ జరుపుకోవడం జరుగుతూ ఉంది. రోజంతా కూడా జరుగుతాయి. అదేవిధంగా మరి గతంలో ఒక సంవత్సరం కింద ఇక్కడ విగ్రహము ఆవిష్కరణ జరిగినది. అందరూ మాట్లాడుతూ ఉంటుంటారు, విగ్రహ ఆవిష్కరణ ఎందుకు జరిగింది కొట్రా కొట్ర గేట్లు అని చెప్పేసి. ఈరోజు మనం చెప్పుకోదగ్గటువంటి వ్యక్తిత్వము, వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కల్వకుర్తి ప్రాంతం నుంచి పెద్దలు సూదిని జైపాల్ రెడ్డి గారు. మన కల్వకుర్తి ప్రాంత వాసులే కాదు, మాడుగుల వాసులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వారిని గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. దానికి కారణం వారి యొక్క మేధాశక్తి, అదేవిధంగా లోక్సభలో వారు మాట్లాడేటువంటి తీరు, మరి నిక్కర్చుగా కరప్షన్ లేకుండా మరి దేశం కోసానికి సేవలు చేసినటువంటి మహానుభావుడు సూదిని జైపాల్ రెడ్డి గారు. మరి వారిని వారి యొక్క విగ్రహము ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం మనకందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే రాబోయే తరాలు కూడా వారి విగ్రహాన్ని చూసి వారి యొక్క గొప్పతనం, వారు చేసినటువంటి సేవలు మరి వారు వేసినటువంటి బాటలో నడవడానికి మరి అందరూ యువత వచ్చే తరాలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ఇక్కడ విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి మన ప్రాంతవాసి, వారి కుటుంబ సభ్యులు మరి రేవంత్ రెడ్డి గారు మరి విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. వాస్తవానికి మన తెలంగాణ రాష్ట్రము ఏర్పడే రోజులలో మరి అన్ని పార్టీలను కూడా సమన్వయం చేసి మరి ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు మరి ఆ బిల్లు పాస్ చేసేటప్పుడు వారి యొక్క మరి చాణక్యం, వారి యొక్క తెలివితేటలు, వారి యొక్క మంచితనం అవన్నీ కూడా మరి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి ఉపయోగపడ్డాయి. మన ప్రాంతం అభివృద్ధి చెందింది, మన రాష్ట్రం అభివృద్ధి చెందింది, దేశం అభివృద్ధి చెందిన దాంట్లో కూడా వారి యొక్క హస్తం ఉందని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకున్నటువంటి విషయం. ఇప్పుడు ఉన్నటువంటి యువత వచ్చే తరాలకు కూడా వారి యొక్క వారిని స్ఫూర్తిగా తీసుకొని ఎదగాలి, వారి అడుగుబాటల్లో నడవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరు చూసినా మనం ఎక్కడ పోయినా కూడా మరి దేశంలో ఏ రాష్ట్రంలో వెళ్ళినా కూడా చెప్తా ఉంటుంటారు, ఎక్కడ అంటే కల్వకుర్తి అని చెప్పినప్పుడు సూదిని జైపాల్ రెడ్డి గారి పేరు గుర్తు చేస్తూ ఉంటుంటారు, జైపాల్ రెడ్డి గారి ఊరా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంటారు. కాబట్టి వారు చిరస్మరణీయులు, ఈ దేశంలో గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. కాబట్టి మనం కూడా మనకు పేరు తెచ్చినటువంటి ఆ సూదిని జైపాల్ రెడ్డి గారిని మరి స్మరించుకోవడం, వారి జయంతిని గర్వంగా ఇక్కడ సగర్వంగా కూడా మరి జరుపుకోవడం మనకు ముఖ్య ఉద్దేశం.
జరుపుకోవడం
ఎందుకనంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, యువత వారి అడుగుజాడలు జరిగితే నడిచినట్టు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పులు జరగవు, మంచి జరుగుతుంది, మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, కుటుంబాలు కూడా బాగుంటాయని చెప్పేసి భావిస్తూ మరి ఇక్కడికి వచ్చేసేసి ఈ జయంతిని జరుపుకున్నటువంటి మిత్రులకు అందరూ కూడా ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఈ కార్ రేస్ ఈ కార్ రేస్ కుంభకోణంలో కేటీఆర్ కి హైకోర్టులో కూడా చుక్కెదురైంది. దీని మీద ఆయన జైలుకి ఆలోచన ఉంది.
అదొద్దు, అదొద్దు.
సుప్రీం కోర్టులో కూడా చుక్కెదురైంది.
ఒక నిమిషము, ఈ సందర్భం కాకుండా కూడా మీరు అడిగినప్పుడు నేను చెప్పక తప్పదు. అది చట్ట ప్రకారంగా ఏం జరుగుతుంది చూస్తుంది. ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఏదో చేస్తుందని లేదు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏదో చేస్తుందని కాదు, రాజకీయం వాళ్ళు చేస్తున్నా కూడా ఆ రోజు జరిగినటువంటి తప్పులు ఉన్నాయా లేదా అనే దానికి ఈడీ కావచ్చు, తర్వాత సిబిఐ సిబిఐ కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్స్ లో జరుగుతున్నటువంటి ఏసీబీ కానీ ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి ఏంటంటే అందులో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా, దాన్ని ఏది అవకతవకలు లేకుంటే ఆయన బయటపడాల్సిన అవసరం ఆయనకు ఉంది. అవకతవకలు లేకుంటే మంచిదే, ఉన్నట్లయితే చట్టపరంగా చర్యలు కూడా ఉంటాయి. దానికి మనం పెద్దగా కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు దాని మీద పెద్ద ఫోకస్ పెట్టి చేస్తున్నది ఏం లేదు. చట్టపరంగా ఏం జరిగింది, న్యాయంగా ఉందా లేదా, అందులో జరిగినటువంటి తప్పులు ఏమున్నాయని చెప్పే దాని గురించి మాట్లాడుతారే తప్ప వారి మీద వ్యక్తిగతంగా ఎవరికి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఏమి కక్ష కట్టి చేయాల్సినంత అవసరం కూడా నీడ్ కూడా ఇప్పుడు ఏమి లేదు అందులో.
ఆయన చాలా చిల్లిగా తీసేసిండు. లొట్టపీసు కేసు, లొట్టపీసు సీఎం అనే కోణం, ఇలాంటి అప్ప ఇలాంటి పదాలతోని కూడా ఆయన చాలా సార్లు మీడియాతో కూడా చెప్పుకుంటుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అది ఏ కేసు అనేది ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టపరంగా నేను ఇప్పుడే చెప్పినాను, చట్టపరంగా ఏం చేయాలనో చేస్తూ ఉంటారు. నిజంగా ఆయన తప్పు చేయకపోతే మరి ఆయన అనుకున్నట్టుగా అలాంటి కేసే కావచ్చు. మరి ఒకవేళ ఇబ్బందికరంగా ఉన్నట్లుగా అయితే మరి ఆయన తప్పులు చేసి ఉన్నట్లయితే దాన్ని శిక్ష అనుభవించాల్సి వస్తా ఉంది.
ఎనభై మూడవ జయంతి సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడుతూ అటు స్ఫూర్తి స్థలంలో కానీ ఇటు కల్వకుర్తి కొట్ర చౌరస్తాలో కానీ ఆయనను ఘనంగా గుర్తు చేసుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు స్ఫూర్తి స్థలకు వెళ్ళి ఆయనను స్ఫూర్తిగా పొందడం చాలా అభినందనీయం. మా ప్రాంతం నుండి ఉత్తమ పార్లమెంటేరియన్ గా, అట్లాగే కరప్షన్ కు అగేనెస్ట్ గా ఎంత పెద్ద సమస్య వచ్చినా అలవోకగా ఆనందంగా సంతోషంగా దాన్ని ఢీకొని విజయం సాధించినటువంటి ఘనత జైపాల్ రెడ్డి గారికి జరుగుతుంది, చెందుతుంది. ఆయన మా ప్రాంతం నుండి ఇంత గొప్ప పేరు తెచ్చుకోవడం మా ప్రాంతానికి, మా ప్రజలందరూ కూడా గర్వకారణం. ఈ ఎనభై మూడవ జన్మదినం సందర్భంగా మరొకసారి ఆయన సేవలను గుర్తు చేసుకుని ఇక్కడ ఘనంగా ఆయనకు నివాళి అర్పించడం జరిగింది. Thank you.
మొత్తానికి ఇదండి ఆ Mee Tv News చూస్తూనే ఉండండి. Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.